క్రీస్తు నమ్ముకున్నందుకే ఈ లోకం నిన్ను ద్వేషిస్తుందా? భయపడకు, బాధపడకు, దిగులు పడకు. నీకు పరలోక రాజ్యంలో గొప్ప బహుమతిని దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ లోకంలో నిన్ను నిందిస్తున్న వారు ఎంతోమంది ఉండవచ్చు. అది కేవలము క్రీస్తు నమ్ముకున్నందువల్లనే కావచ్చు. నువ్వు దేవుని నమ్ముకున్నావు కదా, ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు ఈ బాధలు, ఎందుకు ఈ శ్రమలు? దేవుని నమ్ముకుంటేనే నీకు బాధలు ఎక్కువైపోయినాయని చెప్పేసి నిన్ను నిరుత్సాహపరిచే మాటలు ఎన్ని మాట్లాడినా నువ్వు బాధపడకు, దిగులు పడకు. భౌతిక సంబంధంగా దేవుడు దీవించడానికి తగిన సమయం అంటూ తప్పకుండా ఉన్నది. ఇంకోటి చెప్తున్నాను, దేవుని పట్ల నువ్వు మనస్సు కలిగి నీవు ముందుకే కొనసాగిపో. ఒక రోజు వస్తుంది నీవు పరమునకు చేర్చబడే రోజు. ఒక రోజు వస్తుంది పరలోక రాజ్యంలో ప్రభు కొరకై ఈ భూమి మీద నివసించావు గనక ఆ రాజ్యంలో నీ దేవుడు నీకు ఘనతను దయచేసి నీకు సంతోషాన్ని సంపూర్ణంగా అనుగ్రహిస్తాడు. నేస్తామా, దిగులు పడకు. దేవుడు నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. నిందలకు బాధపడకు, ద్వేషించే మాటలను బట్టి దిగులు పడకు.